అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి గతంలో విడుదల చేసినటువంటి వైఎస్ఆర్ చేయూత లబ్ధిదారులకు ఒక భారీ గుడ్ న్యూస్ అనేది చెప్పాలి. ఎందుకంటే గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సుమారు ఇరవై ఐదు లక్షల మంది మహిళా లబ్ధిదారుల ఖాతాల్లోకి ఐదు వేల కోట్ల నిధులను విడుదల చేయన చేసినప్పటికీ కానీ అప్పటిలో ఈ డబ్బులు వారి ఖాతాల్లోకి జమ కాలేదు. ఇక ఒక పది రోజులు ముగిసిన తర్వాత ఎన్నికలు కూడా అమలులోకి రావడం, ఈ డబ్బులు వారి ఖాతాల్లోకి జమ కాకపోవడం కూడా జరిగిన విషయం మనకి అందరికీ తెలిసిందే. కానీ ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు ఎన్నికల పోలింగ్ తర్వాత ఈ డబ్బులు వారి ఖాతాల్లోకి జమ చేయాలని ఎన్నికల కమిషన్ ఆదేశాలు ఇవ్వడంతో ఇక ఎన్నికల పోలింగ్ ముగిసిన తర్వాతనే ఈ డబ్బులు వారి ఖాతాల్లోకి జమ అవుతూ వస్తూ ఉన్నాయి. ఇక మొన్నటి వరకు కూడా ఈ పథకానికి సంబంధించి ఒక తొంభై శాతం మంది మహిళా లబ్ధిదారుల ఖాతాల్లోకి మాత్రమే డబ్బులు జమ అవ్వగా మిగిలినటువంటి ఒక పది శాతం మహిళా లబ్ధిదారుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేయాల్సి ఉన్నది. ఇప్పుడు అటువంటి వారికి మాత్రమే ఈ గుడ్ న్యూస్ అని చెప్పాలి. ఎవరికైతే డబ్బులు జమ కాలేదో అటువంటి వారికి ఈ డబ్బులు రేపటి నుంచి అనగా సోమవారం నుంచి ఈ డబ్బులు జమ అయ్యే అవకాశం ఎక్కువగా కనిపిస్తున్నది. ఇప్పుడు వాటి వివరాలని నేను మీకు ఈ వీడియోలో తెలియజేసే ప్రయత్నం కూడా చేస్తాను. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని ఒక్కడ మరొకండి. నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. ఓకే, ఇప్పుడు వివరాలకి వెళ్తే మిగిలినటువంటి ఒక పది శాతం మహిళా లబ్ధిదారులకి ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఎవరికైతే జమ కాలేదో అటువంటి వారికి రేపటి నుంచి పూర్తి స్థాయిలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పెండింగ్ ఎవరికైతే చేయూతకు సంబంధించి నాలుగో విడత చేయూతకు సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు జమ కాలేదో అటువంటి మహిళలకు రేపు సోమవారం రోజున ఈ డబ్బులు జమ అవుతాయని కూడా కూటమి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మీకు ఎవరికైతే ఈ డబ్బులు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై జమ కాలేదో అటువంటి మహిళలు ఎవరైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు రేపటి రోజున మీ అకౌంట్స్ ఒకసారి చెక్ చేసుకోండి. మీ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ ఉంటేనే డబ్బులు జమ అయ్యే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. ఖచ్చితంగా మీ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది ఖచ్చితంగా ఉండాల్సి ఉంటుంది. ఏ బ్యాంకుకి అయితే మీకు ఎన్పిసిఐ లింక్ ఉంటుందో అటువంటి బ్యాంకుకు మాత్రమే డబ్బులు జమ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. మీ యొక్క బ్యాంక్ అకౌంట్ మీకు అధికారులకి మీరు ఆన్లైన్ చేసేటప్పుడు ఒక బ్యాంక్ అకౌంట్ ఇచ్చింటారు, కానీ మీకు రెండు మూడు అకౌంట్స్ ఉండడం జరుగుతుంది. కాబట్టి ఆ రెండు మూడు అకౌంట్స్లలో ఏ బ్యాంకుకి ఎన్పిసిఐ లింక్ ఉంటుందో ఆ బ్యాంకుకు మాత్రమే ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఎవరికైతే ఈ డబ్బులు ఇంకా ఇంతవరకు పడలేదో అటువంటి వారికి సోమవారం రోజున పడే అవకాశమే ఎక్కువగా కనిపిస్తున్నది. ఓకే, ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని ఒకటి మరొకండి. నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితేనే ఒక లైక్ కొట్టి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, బంధువులు, చేయూతకు సంబంధించి ఎవరైనా మహిళా లబ్ధిదారులు ఉంటే వారికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. వారు కూడా ఈ విషయం తెలుసుకున్నట్లు కూడా ఉంటుంది. Thank you.